స్విఫ్ట్ డిజైర్ కారు కొత్తది, మనం తీసుకుంటలేము, ఎవరో తీసుకున్నారు చూడండి. ఇది స్విఫ్ట్ డీజిల్ వచ్చేసి తండ్రి, ఇదేమో తల్లి. మన కారు అయితే పూజ అయితే అయిపోయింది. పెద్దమ్మ తల్లి గుడికి వచ్చినాం. ఈరోజు మంచి రోజు ఉండడం వల్ల బళ్ళు చాలా వస్తున్నాయి. కార్లు, టాటా ఏసీలు, బైకులు చాలా బళ్ళు వస్తున్నాయి పెద్దమ్మ గుడికి. ఈరోజు రోజు మంచిగా ఉందంట, శుక్రవారము 26 తారీఖు. పంతులు అయితే తొందరగా వెళ్ళిపోమంటున్నాడు ఇక్కడ నుంచి. వెళ్తున్నాం ముందుకు.
ఇది బ్లోయర్. ఇది గాలి లోపల లోపల ఉంటుంది, బయటి గాలి లోపలికి వస్తుంది. ఎప్పుడు ఈ డైరెక్షన్ పెడితేనే కూలింగ్ ఉంటుంది, ఇట్లా పెడితే కూలింగ్ రాదు.
ఆహా, అంటే ఈ డైరెక్షన్లో ఉండి ఈ లాస్ట్ ఉండాలన్నమాట.
ఇది నార్మల్ లైఫ్లో ఇది లెగ్స్ ఫేస్, ఇది లెగ్స్ విండ్షీల్డ్.
ఓకే.
రైనీ సీజన్ ఈ డైరెక్షన్ పెట్టుకోవాలి. ఇది ఏసీ ఆఫ్ చేస్తే ఇటు సైడ్ తింటే హీటర్ హాట్ ఎయిర్ వచ్చేస్తుంది.
ఏసీ ఆఫ్ ఆను ఇదా?
డైరెక్ట్ ఇది ఏసీ ఆన్ ఆఫ్, ఇది బ్లోయర్. ఇప్పుడు ఈ బటన్ ప్రెస్ చేస్తే మీకు యావరేజ్ అనమాట. లాంగ్ ప్రెస్ చేస్తే జీరో అయిపోతుంది. రెండు రీడింగ్స్ ఉంటే రెండు రీడింగ్స్ జీరో చేసుకోవచ్చు.
ఇప్పుడు ఫ్యూయల్ అయితే ఏం లేదు.
ఇది యావరేజ్, ఇదేమో రేంజ్, అంటే మీరు ఒకసారి ఫ్యూల్ ఫిల్ చేసినాక ఇంకెంత దూరం పోవచ్చు నంబర్ చూపిస్తుంది.
ఓకే.
దాని తర్వాత బ్లూటూత్ కనెక్ట్ చేసుకోనికి ఈ ఫోన్ ప్రెస్ చేయాలా, సెర్చ్ ఫ్రమ్ ఫోన్ కొట్టాలా, అండ్ పేరు కొట్టాలా.
ఓకే. ఓకే.
ఈ బ్లూటూత్ ఓపెన్ చేసి స్కాన్ చేస్తే కనెక్ట్ అయిపోతుంది. ఓకే అండ్ పేరు అని కొడితే కనెక్ట్ అయిపోతుంది.
ఓకే.
ఓకే,
మామూలుగా దీనికి
మళ్ళీ మీరు పాటలు వినాలనుకుంటే ఫస్ట్ బ్లూటూత్ కనెక్ట్ అయినాక ఈ మోడ్ బటన్ ప్రెస్ చేయాలి. అప్పుడు ఫోన్లో సాంగ్స్ ఇందులో ప్లే అవుతుంది.
ఆహా,
ఫోన్లో యూట్యూబ్ ప్లే చేస్తాం కదా సాంగ్స్, ఆ సాంగ్స్ ఇలా స్పీకర్లో వినాలనుకుంటే ఈ మోడ్ బటన్ ప్రెస్ చేయాలి.
అవునవును, అది ప్రెస్ చేయాలి, లేకుంటే వినిపించదు, బయటికి రావు.
బ్లూటూత్ కనెక్ట్ అయినాక ఈ మోడ్ బటన్ ప్రెస్ చేస్తే కనెక్ట్ అయిపోతుంది.
ఓకే.
ఇలా యూఎస్బి ఆప్షన్ ఇక్కడ ఉంది, ఛార్జింగ్ పాయింట్ ఇది.
ఛార్జింగ్ పాయింట్లు వచ్చేసి ఇవేనా? ఓకే.
ఓకే సార్, సార్ tool kit చూపిస్తా.
చూపి ఈ బటన్స్ ఏంది?
ఇది మిర్రర్ అడ్జస్ట్మెంట్. ఈ రైట్ సైడ్ అనేసి ఆ మిర్రర్ సెట్ చేసుకోవచ్చు, లెఫ్ట్ సైడ్ అనేసి ఆ మిర్రర్ సెట్ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
ఇది నంబర్ ప్లేట్ గార్నిష్. నంబర్ ప్లేట్ వచ్చినప్పుడు
ఇక్కడే వస్తుంది కదా నెంబర్ ప్లేటు?
ఇక్కడ వస్తుంది. మీరు రిజిస్ట్రేషన్ అయినాక ఒక 3 డేస్ వరకు వస్తే వచ్చేస్తుంది.
ఓకే.
స్టెప్ని. ఓకే. సార్, వెహికల్ తీసుకో.
అన్న, ఈ వెహికల్ కిందికి ఎట్లా వెళ్తుంది? అక్కడ రోడ్డు బాగాలేదు.
నీకు సెండ్ చేయాలి.